ఆదోనిలో గోవిందరాజులు గారు ఈరోజు మృతి చెందడం తీవ్రమైన కలత. ఎందుకంటే గోవిందరాజులు గారు ఆదోని ప్రాంతం నుంచి ప్రముఖ దళిత నాయకుడుగా, ఎంఆర్పిఎస్కు సంబంధించిన రిజర్వేషన్ పోరాటంలో వెనజూడని యోధుడుగా, ప్రజాసేవలో తనకు తానుగా కౌన్సిలర్గా నిరూపించుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మంచి ప్రజానాయకుడిగా ఎంతో పేరు సంపాదించారు. నిరంతరం ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం దళిత ఉద్యమాల్లో పాల్గొని ఏదైనా సరే ఎమ్మార్పీఎస్ ఉద్యమం ద్వారా మాదిగ రిజర్వేషన్ని సాధించుకోవాలనే బలమైన కోరికతో తన జీవితాన్ని అర్పించారు. కౌన్సిలర్గా ఏ పార్టీకి చెందినప్పటికీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కౌన్సిలర్ అయినప్పటికీ కూడా ప్రజలకు దగ్గరై ప్రజలకు ఎంతో సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన అకాల మరణం ఆదోనికి తీరని లోటు, దళిత ఉద్యమాలకి ఇబ్బంది. ఆదోని లేదా కర్నూలు పార్లమెంటులోని దళిత నాయకులందరూ ఈరోజు ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆయన చివరి చూపు కోసం అందరూ ఇక్కడికి వచ్చున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నాయకుడు, ఇంతమంది అభిమానించే ఒక నాయకుడు ఉండడం, ఆదోనిలో ఉండడం అన్నది మనకెంతో గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఆయన జీవితకాలం పోరాడి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న తర్వాత ఇలాంటి ఎన్నో ఎంతో మంది యోధులు రెండు రాష్ట్రాల్లో పోరాడి ఈరోజు సాధించుకున్నటువంటి దళిత రిజర్వేషన్, మాదిగ రిజర్వేషన్ని ఆయన ఆస్వాదించారు కూడా. ఈ సందర్భంలో ఇంకా ఎన్నో ఉద్యమాల్లో, ఇంకా ఎన్నో విషయాల్లో ఆయన పోరాటం చేయాల్సి ఉంది. కానీ అకారణంగా ఆయన మృతి చెందడం అనేది మాకందరికీ కూడా తీరని లోటుగానే ఉంటుంది. ఆదోని ప్రజలందరి తరఫున, దళిత ఉద్యమాల తరఫున, ఎమ్మార్పీఎస్ కార్యకర్తల వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపు అందరి వైపు నుంచి కూడా ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాను.